Welcome to mega box office. మరో రెండు రోజుల్లో మిరాయ్ సినిమా రిలీజ్ కానుంది. ప్రస్తుతం అయితే ఈ సినిమా గురించి అంతా పాజిటివ్ బజే వినిపిస్తోంది. మొదటి రోజు టాక్ బాగుంటే గనక తేజ సజ్జా ఖాతాలో మరో హిట్ పక్కా. ఇప్పటి వరకు movie నుంచి రిలీజ్ చేసిన ప్రమోషనల్ కంటెంట్ అయితే ప్రామిసింగ్ గానే ఉంది. సో సినిమా కంటెంట్, విఎఫ్ఎక్స్ కూడా ఇదే రేంజ్ లో ఉంటే మాత్రం ఇక ఓజీ వచ్చేంత వరకు మిరాయికు తిరగలేదు. అయితే ట్రైలర్ చివరిలో శ్రీరాముడి క్యారెక్టర్తో ఓ ఇంట్రెస్టింగ్ షాట్ చూపించారు. కానీ ఆ ఫేస్ ఎవరిది అనేది మాత్రం క్లియర్గా ఇవ్వలేదు. ఇప్పుడు ఆ ఫేస్ ఎవరిదో తెలిసిపోయింది. మిరాయిలో శ్రీరాముడి క్యారెక్టర్ చేసింది మన tollywood హీరోనేనట. ఇంతకీ ఆ హీరో ఎవరు? Let's watch the story.
Hanuman movie తో pan India స్థాయికి ఎదిగిన తేజ సజ్జా నెక్స్ట్ మిరాయ్తో హిట్ కొట్టి స్టార్ ఇమేజ్ ను కైవసం చేసుకునేందుకు ట్రై చేస్తున్నాడు. ఇప్పటికే మిరాయ్ నుంచి రిలీజ్ అయిన టీజర్, ట్రైలర్ ఇంప్రెస్ చేసి సినిమాపై ఇంట్రెస్ట్ క్రియేట్ చేశాయి. ఈగల్ ఫేమ్ కార్తీక్ ఘట్టమనేని డైరెక్షన్లో తెరకెక్కుతున్న ఈ సినిమాను పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ భారీ బడ్జెట్ పై నిర్మించింది. అన్ని హంగులు పూర్తి చేసుకున్న ఈ సినిమా అనేక వాయిదాల అనంతరం ఈ నెల పన్నెండున వరల్డ్ వైడ్ గా థియేటర్స్ లోకి రాబోతోంది. పాన్ ఇండియా భాషల్లో రిలీజ్ కాబోతున్న ఈ సినిమాని హీరో తేజ సజ్జా భారీగా ప్రమోట్ చేస్తున్నాడు. అయితే ఈ సినిమా ట్రైలర్ రిలీజ్ అయినప్పుడు చివర్లో రాముడి పాత్రకు సంబంధించి చిన్నపాటి క్లిప్ ను చూపించారు. కానీ ఆ ఫేస్ ఎవరనేది క్లారిటీగా చూపించలేదు. అయితే విశ్వసనీయ వర్గాల నుంచి అందుతున్న సమాచారం ప్రకారం మిరాయిలో రాముడి పాత్రలో కనిపించబోయేది మరెవరో కాదు, మన tollywood భల్లాల దేవ దగ్గుబాటి రానా. ఈ సినిమా కథ నచ్చడంతో తేజ సజ్జా కోసం రాముడి పాత్రలో నటించారట రానా దగ్గుబాటి. సెకండ్ హాఫ్ లో వచ్చే కీలక సన్నివేశాల్లో రాముడి ఎంట్రీ ఉండబోతుందని, ఆడియన్స్ కు అది బెస్ట్ సినిమా ఎక్స్పీరియన్స్ ని ఇస్తుందని movie టీం భావిస్తోంది. అలాగే ఈ సినిమాలో దగ్గుబాటి రానాతో పాటు మరొక సర్ప్రైజ్ క్యామియో కూడా ఉందట. మిరాయిపై ఇప్పటికే తేజ సజ్జా భారీ ఆశలు పెట్టుకున్నాడు. మంచు మనోజ్ ఈ సినిమాతో విలన్ గా ఎంట్రీ ఇస్తున్నాడు. విలన్ గా తనకు స్పెషల్ ఇమేజ్ తీసుకొస్తుందని మిరాయిపై ఎంతో నమ్మకంగా ఉన్నాడు మంచువారబ్బాయి. ఇక ఇటీవల mirai pre release event లో తేజ సజ్జా స్పీచ్ అందరినీ ఎమోషనల్ గా టచ్ చేసింది. ఒక మంచి సినిమాతో మీ ముందుకొస్తున్నామంటూ ప్రేక్షకులను ఉద్దేశించి అతను మాట్లాడిన తీరు అందరినీ ఆకట్టుకుంది. అంతేకాదు, ఈ సందర్భంగా ఆడియన్స్ కోసం ఒక గిఫ్ట్ ను కూడా అనౌన్స్ చేశాడు. థియేటర్స్ లో టికెట్ రేట్లు అధికంగా ఉండడం వల్ల ప్రేక్షకులు థియేటర్స్ కు రావడం లేదనే వార్తలు ఇటీవలి కాలంలో ఎక్కువగా వినిపిస్తున్నాయి. అందుకే ఈ సినిమాకి ఎలాంటి హైక్స్ లేకుండా తక్కువ ధరకే సినిమాను చూసేలా ప్లాన్ చేశామని తేజ వివరించాడు. నిర్మాత, డిస్ట్రిబ్యూటర్లను ఒప్పించి ఫ్యామిలీ అంతా కలిసి చూసేలా ప్లాన్ చేస్తున్నామని చెప్పాడు. ఇక ఈ సినిమాలో రెండు సర్ప్రైజ్లు ఉన్నాయంటూ ఆడియన్స్ కి మరో షాక్ ఇచ్చాడు. అతని నోటి నుంచి ఆ మాట వచ్చిన క్షణం నుంచే సినిమాలో ఎవరైనా స్టార్స్ గెస్ట్ రోల్ లో కనిపిస్తారనే చర్చ మొదలైంది. ఇప్పటికైతే ఒక గెస్ట్ రోల్ లో దగ్గుబాటి రానా అనే విషయం కన్ఫర్మ్ అయింది. మరి ఇంకో గెస్ట్ రోల్ ఏ హీరోదై ఉంటుంది అనేది తెలియాల్సి ఉంది. ప్రస్తుతానికి దాన్నైతే సస్పెన్స్ గా ఉంచారు. అయితే ఈ రెండు గెస్ట్ రోల్స్ సినిమాకి చాలా ప్లస్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి.